కుదంతే పచ్చడి కూడా చూద్దాం ఎలాగుందో. తెల్లారి తిను,
దోసకాయ పచ్చడి
తెల్లారి తినేవచ్చుగా.
తినేయచ్చు.
భలే ఉంది. ఇక్కడ చాలు, నువ్వు కూడా వేసుకో వేసుకో.
వేసుకుంటాను. బాగుందా?
సూపర్గా ఉంది, వేసుకో, బాగుంది.
నేను తింటాను, తిను.
తిను. కేకేస్తున్నారు చూడు ఎవరు.
పిల్లలా?
దా తలుపులు వేసేది కదా. ఆ లైట్లు కట్టే బయట నా మొహం కడుక్కునేటప్పుడు వేసాను, కట్టేసేసి తలుపులు వేసి ఆ లైట్ కూడా కట్టే. ఈ చెంపదే అయిందా? అయిందా? బండి వేసుకుని రా, టిఫిన్ కొట్టుకాడ ఉంటాను. రండి బేగ రండి. కాక గంగమైన కాక. అమ్మో చట్నీ వేసారేంటండి ఇవాళ? నేను పంచదార వేసుకుందాం కదా అనుకున్నాను నేను. వద్దులేండి వేసేసాను ఇంకేం.
నిలబడితే కత్తి గట్టిగా వేసాం మనం.
కమ్మలు వేసాం కదా, కమ్మలే కాకపోద్ది బాగా. ఇక్కడ నుంచి చలిమంటలు ఎక్కువ వేస్తారు ఇక.
అయితే అక్కడ లేత తోట కూడా తోలు పడుతుంటా.
అది కూడా అది కూడా తిరుగుళ్ళే లాగేది, తిరుగుళ్ళో మరి లేకపోతే ఇలాగే లాగాల.
<laughs> పర్లేదు అదే.
మరి కూర వేసుకుంటారా? కంద కంద గుజ్జుగా ఉండింది వేసుకుంటారా ఎవరన్నా?
లోన నుంచి బయటకు వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతారా?
ఎక్కువ అన్నాడు, ఎక్కువ అన్నాడు.
ఈరోజు మేము వచ్చిన పని బేరం తోటలో మోరలు అయితే బాగు చేస్తున్నాము. ఇది ఎలాగంటే బాగు చేసేది తాటరే తోలుబడి చేస్తుంది కదా, తోలుబడి చేసినప్పుడు ఇది చివరికి వచ్చాక ఇక్కడ మనకి ఏమైనా అడ్డలు ఉంటే కనుక తాటర ఏం చేద్దంటే ఇక్కడికి ఎక్కడే తిరిగేద్ది. తిరిగేసినప్పుడు ఏమవుద్దంటే ఇదిగోండి చివరిన మనకి ఇలాగా మట్టి ఇలాగ మిగిలిపోద్ది. ఇలాగ ఇది ఇలాగ మట్టి ఇలాగ మిగిలిపోద్ది. దీన్ని ఏం చేయాలంటే సమానంగా ఆ పక్కకి ఈ పక్కకి ఇలాగ సమానంగా లాక్కొచ్చేయాలి పారలతోటి. మేము ఈ రోజు వచ్చిన పని అదేనండి. మొత్తం ఈ పని అంతా చేసుకుని మేము మధ్యాహ్నానికి ఇంటికైతే వెళ్ళిపోతాము. అయితే ఇక్కడ మనకి ఇక్కడ మనకి తాటర తోలుబడి చేసేటప్పుడు ఏ పెద్ద అడ్డు లేకపోతంలో కండంచి కాడికి వచ్చేసినాయి. అది కాదు అన్ని మట్టికి అది ఒక కంచి కాపాడుతుంది కదా, ఆ కంచి ఉండటంలో అక్కడ మట్టికి దాదాపు ఒక రెండు మూడు మీటర్లు అయితే వదిలేసింది ఆ చివరి మోరలో. అవన్నీ బాగు చేసుకుంటూ వచ్చేసాము ఇప్పుడు దాకా. ఇంక ఈ పని మేము మధ్యాహ్నం దాకా చేసుకుని ఇంటికే వెళ్ళిపోతాం. ఒకసారి నేను మీకు బాగు చేసిన ఎలాగున్నాయో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కంచి ఉంది కదా, ఈ కంచి ఉన్న కాడ ట్రాక్టర్ అయితే తిరగదు. తిరగదని ఇక్కడ ఏం చేసిందంటే ఎక్కువ మోరలో వదిలేసింది అనమాట. ఇక్కడ మేము పారలతో బాగు చేసాము. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఇలా బాగు చేస్తాం ఇలాగ ప్రతి బోదు. మేము పొద్దునుండి చేసేది ఈ పనే. అలా బాగు చేసుకుంటూ బాగు చేసుకుంటూ వస్తున్నాము. ఆపేస్తావా?
పారేహాలు
వైర్ది అది వైర్ది.
అలా కదా.
సరే వెళ్ళొచ్చు, దగ్గరికి వచ్చేసాక ఎలాగట్టాలి అది? సరే సత్యవతి హాయ్, నీళ్ళు కాగనియా? మంచినీళ్ళు తాగలే, నీళ్ళు తోడే తాళం చేసేస్తాను.